పెదబాబు గారు, వాళ్ళ గొడవలన్నీ మనకెందుకు గాని పదండి, పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది.
పెళ్ళి? ఏం పెళ్ళి? పెళ్లి లేదు, గిల్లి లేదు, పొండి.
మీకేమన్నా మర్చిపోయిందా?
లేదు, మతి వచ్చింది. ఇన్నాళ్ళు ఆస్తి, అంతస్తు, పరువు, ప్రతిష్ట, వంశగౌరవం ఇవే మనిషికి ప్రధానమనే భ్రమలో ఉండేవాడు. కానీ నీతికి మించిన ఆస్తి, నిర్మలమైన మనస్సుకు మించిన అంతస్తు, త్యాగానికి మించిన ధనము లేవని ఇప్పుడే గ్రహించాను. తాను కాలిపోతూ చీకటింట్లో వెలుతురు నింపే దీపం లాంటిది ఆడది. కంటి నిండా నీరు, గుండె నిండా పాలు. ఇది ఆడదాని జీవితం. ఇదే నేను గ్రహించిన సత్యం. ఇదే గౌరి నాకు ప్రసాదించిన జ్ఞానం. గౌరి నా కోడలు, గోపి వేణుకుమారుడు నా మనవడు, మా వంశానికి వారసుడు.
నాన్నగారు.
నిజం నాయన, అక్షరాల నిజం. అసలు పాపిని నేను. అర్థం లేని వంశగౌరవం, పరువు ప్రతిష్టల కోసం గౌరిని ఒత్తిడి చేసి వాగ్దానం తీసుకున్నాను. మిన్ను విరిగి మీద పడ్డా మూగనోము పట్టి చెలించకుండా తానిచ్చిన మాటను నిలబెట్టుకుంది గౌరీ. అమ్మా గౌరీ, నన్ను క్షమించగలవా తల్లి?
బాబుగారు, బాబుగారు.
తప్పు తప్పు, బావగారు అనాలి. ఇప్పుడు మనం వియ్యంకులం.
అవమానం, ఇన్సల్ట్. మీరు మీ నౌకర్తో వియ్యమందదలుచుకుంటే మమ్మల్ని ఎందుకు రప్పించాలి? ఎందుకు ఇలా అవమానించాలి?
జరిగిందంతా చూస్తూనే ఉంటావు కదయ్యా.
ఉండండి, మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి. రామ్మ రజని, రా పోదాం.
కొంత మెల్లగాలండి, కాలు జారిపోతే పొడుగు.
గౌరీ, నిన్ను అనుమానించి అవమానించాను, నన్ను క్షమించు గౌరీ.
అదేమిటండి, ఇందులో మీ తప్పేముంది?
అదేమిటండి ఎంతసేపు మీరే మాట్లాడుకుంటున్నారు? నా సంగతి చెప్పండి. మా అమ్మ నాన్న మీరేగా.
అవును గోపి, నేనే నీకు నాన్నను. అదిగో మీ అమ్మ.
అమ్మా గౌరీ, ఈ ఇంటి కోడలివి, గృహలక్ష్మి. పెళ్లికి పెట్టిన శుభముహూర్తాన్నే ఇంట్లో అడుగుపెట్టు తల్లి. దీర్ఘ సుమంగళీ భవ.
ఉండండి ఉండండి, అంతా మీ ఇష్టమేనా? నేను 1 2 3 అంటాను, అప్పుడే వెళ్ళాలి. రెడీ, 1 2 3.